అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో వివాదంగా మారిన నకిలీ మద్యం మీద ఐపీఎస్లతో కూడినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముని వేస్తున్నట్టు నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ విన్న తర్వాత ఎవరికైనా వచ్చే సహజమైన సందేహం ఏంటి? ఆల్రెడీ ఏపీ లిక్కర్ స్కామ్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో అమ్మిన మద్యం ఉందో, ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ముడుపులు తీసుకొని నకిలీ మద్యాన్ని అమ్మిన దాని మీద ఆల్రెడీ ఒక ఎంక్వైరీ జరుగుతుంది. 3,500 కోట్లకు సంబంధించిన ఎంక్వైరీ అది. దాని మీద ఇప్పటికే అనేక మంది వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు అరెస్ట్ అయ్యారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, మిథున్ రెడ్డి ఎంపీ, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మనుషులైనటువంటి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీళ్ళంతా అరెస్ట్ అయ్యారు. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో IT సలహాదారిగా పనిచేసినటువంటి రాజు కసిరెడ్డి A1గా ఉన్నాడు. దీంట్లో అంతిమ లబ్ధిదారు బిగ్ బాసు జగన్మోహన్ రెడ్డి అని క్లియర్గా చెప్తా ఉంది సిట్. మరి ఈ కేసు ఎంక్వైరీ ఎక్కడి వరకు వచ్చింది అంటే, ఇప్పటికే లిక్కర్ కేసును ఒక సిట్ ఎంక్వైరీ చేస్తుంది కాబట్టి ఆ కేసులో వచ్చే అప్డేట్స్ని బట్టి, ఆ కేసులో సంపాదించే ఆధారాన్ని బట్టి, ఆ కేసులో సిట్ పర్ఫార్మెన్స్ని బట్టి రేపటి రోజున సిట్టు బాగా పనిచేస్తుంది, నిజాలు బయటకు తీస్తుంది అని మనం ఒక అంచనా వేసుకోవచ్చు. సహజంగా పాత కేసుల్లో అప్డేట్స్ చాలా ప్రాపర్గా వచ్చాయి, చాలా పద్ధతిగా వచ్చాయి, ఆధారాలు బయటకు వచ్చాయి అంటే రేపు నకిలీ మద్యం మీద కూడా అసలు దోషులు బయటకు వస్తారు, దొంగలు బయటకు వస్తారు అనేటువంటి ఒక అంచనాను మనం వేసుకోవచ్చు కదా. కానీ పాత కేసులో సిట్ ఎంతవరకు వచ్చింది అనేది ఒకసారి చూస్తే, మొన్న ఏసీబీ కోర్టు అంటే చాలామందిలో ఉన్న డైలమా అది. ఇప్పటికే ఈ కేసులో చాలామందికి బెయిల్ వచ్చింది. మిథున్ రెడ్డికి బెయిల్ ఇస్తున్నప్పుడు ఏసీబీ కోర్టు చెప్పడం క్లియర్ ఆధారాలు లేవు, సరైనటువంటి ఆధారాన్ని సిట్ సంపాదించలేకపోయింది అనేటువంటిది కోర్టు చెప్పినట్టు మనం వార్తల్లో చూసాం. దీనివల్ల చాలామందిలో ఒక నైరాశ్యం, మద్యం కేసులో ఇక జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఉండదా, జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఈ కేసు వెళ్ళదా, ఈ కేసు ఇక నీరు గారు పోయినట్టేనా అనేటువంటి ఒక నైరాశ్యం. ఆల్రెడీ సిట్టు కూడా హైకోర్టులో దీని మీద ఫైట్ చేస్తూ ఉంది. వాళ్ళకి బెయిల్స్ ఇవ్వటం మీద, ఏసీబీ కోర్టు కొన్ని వ్యాఖ్యానాల మీద ఆల్రెడీ హైకోర్టును అప్రోచ్ అయ్యింది సిట్టు. సరే, ఆ పోరాటం అలా కొనసాగుతూ పోతూ ఉంది. ఇప్పుడు ఈ నకిలీ మద్యం విషయంలో ఏం బయటకు తేలే అవకాశం ఉంది? సరే, నేను ఒక విషయం మాత్రం చాలా క్లారిటీగా చెప్తా. ఆ సిట్ ఏం చెప్పిద్ది, రేపు ఈ సెట్ ఏం చెప్పిద్ది అన్నదాన్ని ఒకసారి పక్కన పెడితే, సిట్టు అంటే ఎవరు? ఒక ఐపీఎస్ అధికారి, సహజమైన పోలీస్ టీం. కానీ ఈ స్కామ్కి సూత్రధారులు పాత్రధారులు ఎవరు? చాలా పెద్ద పెద్ద వాళ్ళు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు. నిజానికి వాళ్ళు ఈ స్కామ్లు చేసేటప్పుడే చాలా జాగ్రత్తలు వహిస్తారు. రేపొద్దున ఎంక్వైరీ సంస్థలు ఈ స్కామ్ని పట్టుకుంటే, ప్రభుత్వాన్ని మారి విషయాలన్నీ బయట తీస్తే ఈ కేసు నుంచి ఎలా బయటపడాలి?
ఈ కేసులు మన దాకా రాకుండా ఉంటే ఏం చేయాలి? అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాతే స్కామ్ను మొదలు పెడతారు. అంటే రోడ్డు మీద కత్తి పట్టుకొని పొడిచిన వాడు మైండ్ సెట్ కాదు ఇది. చాలా ప్లాన్డ్గా తమ వెనకాల ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్ల సలహాలు, సూచనలు, అన్ని రకాల విషయాలు సమీకరించి సేకరించి చాలా జాగ్రత్తగా రేపు దొరకకుండా ఎలా స్కామ్ చేయాలి అని చేసేటువంటి స్కామ్లు ఇవి. చాలా హై ప్రొఫైల్ వ్యక్తులు చేసే స్కామ్లు ఇవి. ఈ హై ప్రొఫైల్ వ్యక్తులు చేసే స్కాముల్ని కనిపెట్టడం, ఎవిడెన్స్ కలెక్ట్ చేయటం, దాన్ని టెక్నికల్గా కోర్టు ముందు ప్రూవ్ చేయటం అనేది మామూలు టాస్క్ కాదండి, మామూలు టాస్క్ కాదండి. ఇప్పుడు నాకెప్పుడో ఒక సరదా జోకు ఒక మిత్రుడు చెప్పారు. ఒక డిఈఓ ఒక పెద్ద కార్పొరేట్ స్కూల్ దగ్గరికి వెళ్తాడట. పోతే అక్కడ ఎవరు ఉంటారు? ఒక రిటైర్డ్ అయినటువంటి ఐపీఎస్ ప్రిన్సిపాల్గా ఉంటాడు. ఆ ప్రిన్సిపాల్ ముందుకు పోయి ఈ డిఈఓ ఏం మాట్లాడతాడు? అక్కడ ఉంది అవతల ఒక రిటైర్డ్ ఐఏఎస్, రిటైర్డ్ ఐపీఎస్. ఇక్కడ పోయింది ఎవరు? డిఈఓ స్థాయి అధికారి. ఒకప్పుడు అదే అధికారి కింద పనిచేసిన అధికారి పోయి డిఈఓ పోయి ఆ ప్రిన్సిపాల్తో రూల్స్ కరెక్ట్గా మాట్లాడగలడా? ఇప్పుడు ఇక్కడ కూడా అదే హై ప్రొఫైల్ వ్యక్తుల్ని సహజమైన పోలీసు అధికారులు పట్టుకొని విచారించి వాస్తవాన్ని బయటకు తీసుకురాగలేటువంటి పరిస్థితి ఏ మేరకు ఉంటుంది అని చాలా పెద్ద డౌట్. వాళ్ళంతా తెలివిగా చేసిన స్కామ్. రెండోది ఏంటంటే జూనియర్ డాక్టర్ కంటే సీనియర్ పేషెంట్ అయ్యమంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి స్కామ్లు కొత్త కాదు, ఎంక్వైరీలు కొత్త కాదు. అసలు సిబిఐ ఎలా ఎంక్వైరీ చేస్తుంది, ఈడీ ఎలా ఎంక్వైరీ చేస్తుంది, వాళ్ళు అడిగే క్వశ్చన్లు ఎలా ఉంటాయి, వాళ్ళ వే ఆఫ్ ఎంక్వైరీ సిస్టమ్ ఎలా ఉంటుంది అనేది బాగా తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రేపొద్దున అంత పెద్ద ఎంక్వైరీ సంస్థలు వచ్చినా దొరకకుండా ఏం చేయగలం అని ముందే ఆలోచించుకుంటారు. రెండోది, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ చాలా తెలివిగా చేశారు, చాలా తెలివిగా చేశారు. కరోనా టైంలో డబ్బులు దొరకని రోజుల్లో, డబ్బు అవైలబిలిటీ లేని రోజుల్లో క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో మద్యాన్ని అమ్మారు. ఫోన్ పేలు, గూగుల్ పేలు, టీ కొట్ల దగ్గర, కాఫీ కొట్ల దగ్గర 5 రూపాయలకి 10 రూపాయలకి పెట్టే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ మద్యం దుకాణాల దగ్గర వందల రూపాయల కొద్దీ విలువ చేసే మద్యం బాటిల్ని డబ్బు రూపంలోనే అమ్మారు. ఎందుకు? దొరకకూడదని. క్యాష్ దొరకదుగా, అదేమి అకౌంట్ వేయించుకున్నారా? కాదుగా, మొత్తం క్యాష్. ఆ క్యాష్నే క్యారీ చేశారు. ఇప్పుడు ముడుపులు తీసుకున్న క్యాష్ రకరకాల పద్ధతుల్లోకి వైట్గా మార్చిన తర్వాత ఆ మార్చారు అనేటువంటి విషయాన్ని కనిపెట్టడం అనేది చాలా కష్టం. ఆల్రెడీ డబ్బు చేతులు మారిపోయింది, ఒక నలుగురు ఐదుగురు చేతుల్లోకి మారిపోయింది ఆల్రెడీ. కొంత ల్యాండ్ మీదకి, కొంత సినిమాల్లోకి, అంత కరిగిపోయింది. కరిగిపోయిన దాన్ని పట్టక రావటం అనేటువంటిది అసాధ్యమైన విషయం. కాబట్టి సిట్టు కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్లు ఇలా ఇలా డబ్బులు మార్చారు, ఇలా ఇలా డబ్బులు క్యారీ ఏం చేశారు, ఇక్కడ స్టోర్ చేశారు, ఆ రోజు సీసీ కెమెరా ఫుటేజ్ ఇవి వాటిని కూడా పగలగొట్టారు, డబ్బుని ఇలా విదేశాలు తరలించి ఒక మూమెంట్ని మాత్రమే ప్రజెంట్ చేయగలిగే పరిస్థితిలో ఉంది. ఒక మూమెంట్ని మాత్రమే ప్రజెంట్ చేయగల పరిస్థితిలో ఉంది. పాస్ట్లో ఇలా జరిగింది అన్నదాన్ని మాత్రమే చూపించగలిగే పరిస్థితిలో ఉంది.
కానీ ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక స్టూడియోలో వీడియో చేస్తున్నాను. ఈ స్టూడియోలో డబ్బు పెట్టారని సిట్ చూపించదలుచుకుంది. కానీ డబ్బును ఇప్పుడు చూపించలేదు. డబ్బు అప్పుడు పెట్టారు అంటే ఒక టెక్నికల్ ఎవిడెన్స్ చూపించగలదు. ఆ టెక్నికల్ ఎవిడెన్స్ ఏ మేరకు రేపు నిలబడగలిగిద్ది అనేది చూడాలి. ఇప్పుడు ఫిజికల్గా డబ్బు ఉంది, ఈ రోజుకి ఈ రోజు ఎంక్వైరీ జరుగుతూ ఆ డబ్బును పట్టుకుని తీసుకుపోయి ఇదిగో పలానా చోట మా డబ్బు దొరికింది అనేది వాళ్ళే ఒక వీడియో తీసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయటం వేరు, రెడీ హ్యాండ్గా పట్టుకోవడం వేరు. ఎప్పుడో జరిగిన స్కాము, దానికి సంబంధించిన విషయాలు చాలా తెలివిగా జరగబడ్డ స్కామ్కి సంబంధించిన విషయాన్ని కనుక్కొని ప్రూవ్ చేయటం వేరు. అందుకని నేను చెప్తున్నాను, ఇవన్నీ వదిలేయండి. ఈ ఎంక్వైరీలు ఏం తెలుస్తాయి ఇవన్నీ వదిలేయండి. మీరు కట్టా కార్తీక్ని ఫాలో అయితే మాత్రం నేను చాలా క్లియర్గా చెప్తాను. సరే, పాత మద్యం స్కామ్ గురించి అనేక విషయాలు అనేక వీడియోలు వివరించాను. నకిలీ మద్యం స్కామ్కి సంబంధించి మీకు కొన్ని విషయాలు వివరిస్తాను. విజయవాడలో ఒక బార్లో 7 చనిపోయారు. ఆ బార్ ఎవరిది? మల్లాది విష్ణుకు సంబంధించిన సోదరుది. అది నకిలీ మద్యం వల్లే చనిపోయారని ఆ రోజు పోలీస్ ఎంక్వైరీలో వచ్చింది. అదే సరే, అది ఒక ఆరోపణ అనుకుంది ఎగ్జాంపుల్. అదే మల్లాది విష్ణు సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యారు, వైసీపీ పార్టీలో ఎమ్మెల్యే అయ్యారు. అంటే వైసీపీ పార్టీలో అతను ఎమ్మెల్యే ఎలా కాగలిగారు? అతను వైసీపీ పార్టీ ఎందుకు తీసుకుంది నకిలీ మద్యం ఆరోపణ ఉన్న వ్యక్తిని? సరే, ఇదొకటి, ఇక్కడ ఒక డాట్ పెట్టుకోండి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో జంగారెడ్డి కూడా, ఇప్పుడు మళ్ళా చెప్తున్నానండి, రాసి మరి చెప్తున్నాను, మల్లాది బార్, మల్లాది గారు అంటే మల్లాది విష్ణు గారు వైసీపీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అప్పుడు, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే అయ్యారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విజయవాడ సెంట్రల్ నుంచి ఎమ్మెల్యే ఆయన. సరే, జంగారెడ్డి కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇదేంటి కార్తీ గారు, జంగారెడ్డిగూడెంలో కల్తీ సారా దాగి, కల్తీ మద్యం దాగి 30 మంది చనిపోయారు, అక్కడ లోకల్లో ఏదో జరిగింది, దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం లింక్ పెడతారని మీరు అడగొచ్చు. కానీ ప్రభుత్వంలో అధినేతగా ఉండి ఈ మరణాలన్నీ సహజ మరణాలే అని ఎవరు చూపించే ప్రయత్నం చేశారు? ఎందుకు చూపించే ప్రయత్నం చేశారు? లాజిక్గా ఆలోచించండి. 30 మంది చనిపోతే అవి సహజ మరణాలు అని ఎందుకు చూపించే ప్రయత్నం చేశారు? ఒక్కసారి థింక్ చేయండి. సరే, ఇక్కడ డాట్ పెట్టుకోండి. ఇప్పుడు ఆఫ్రికా ఖండంలో మొన్ననే విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. ఆఫ్రికా ఖండంలో వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి ఒక గ్లోబల్ రెడ్డిస్ గ్లోబల్ ఇండస్ట్రీ పేరుతోటి ఒక నకిలీ మద్యం తయారు చేసే ప్లాన్ నిర్వహిస్తూ ఉంటే అక్కడ ప్రజలు ఆందోళన చేస్తే అక్కడ ప్రభుత్వం రెస్పాండ్ అయ్యి వాళ్ళ మద్యం సంబంధించినటువంటి సంస్థని మూసివేసింది. అవునా కాదా? ఆ వెబ్సైట్ ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది, ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. ఆ మద్యం షాపు అనిల్ రెడ్డిదా సునీల్ రెడ్డిదా అవునా కాదా కూడా చెక్ చేసుకోవచ్చు. దాన్ని ప్రభుత్వం క్లోజ్ చేసిందా లేదా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇప్పటికే ఆ వెబ్సైట్ కూడా క్లోజ్ అయ్యి ఉండొచ్చు, కానీ బట్ కొద్దిగా టెక్నికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు దాన్ని ఫైండింగ్ చేయడం, గూగుల్లోకి వెళ్ళి విషయాలు ఎతకడం పెద్ద విషయం కాదు. ఎవరిది రెడ్డి గ్లోబల్ ఇండస్ట్రీస్, దాని మీద ఉన్న ఆరోపణ ఏంటి? ఇక్కడేమి కూటమి ప్రభుత్వం మోపుతున్న ఆరోపణలు కాదు, ఆఫ్రికాలో అక్కడ దేశం మోపుతున్న కెమెరన్ దేశానికి సంబంధించినటువంటి ప్రభుత్వం మోపుతున్న ఆరోపణ నేను చెప్తున్నాను. మళ్ళా ఇక్కడ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మీద కక్షతోటి ఏదో ఆరోపణలు మోపుతుందండి అని మీరు చెప్పొచ్చు. కాదు, అది కాదు, ఇక్కడ కాదు అసలు ఆరోపణలు. ఆఫ్రికా ఖండంలో, కెమెరాన్ దేశంలో. అంటే ఇక్కడ ఈ డాట్ని కనెక్ట్ చేసుకోండి. ఈ ఆఫ్రికా ఖండంలో నకిలీ మద్యం, జంగారెడ్డిగూడెంలో నకిలీ మద్యం ఆరోపణలు అనుకున్న మల్లాది విష్ణు వైసీపీలో చేరి ఎమ్మెల్యే కావటం, ఇవన్నీ వదిలేయండి. ఇవన్నీ మీ మైండ్లో నుంచి ఒక్కసారి షిఫ్ట్ డిలీట్ కొట్టి ఇంకొక పెద్ద డాట్ కనెక్ట్ చేస్తాను. మొన్న ఎక్కడండి ములకలపల్లి కదా దొరికింది. ములకలపల్లి ఊళ్ళో మధ్య ఎక్కడిది? Thamballapalle constituency. Thamballapalle constituency MLA ఎవరండి? పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి. పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి వాళ్ళ సోదరుడు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి మాజీ మంత్రి, పుంగనూరు ఎమ్మెల్యే. మిథున్ రెడ్డి ఈ అన్నమయ్య జిల్లా, ఇదే ఈ ములకల చెరువు ఉన్నటువంటి ఈ గ్రామ పరిధిలో ఎంపీ, సిట్టింగ్ ఎంపీ. ఇప్పుడు వీళ్ళ ఆ కుటుంబం మొత్తం రాజ్యం వెళ్తా ఉంది. వీళ్ళకి తెలియదా ఇక్కడ నకిలీ మద్యం తయారయ్యే విషయం ఇన్నాళ్ళుగా తెలియదా వీళ్ళకి? వీళ్ళకి తెలియదా? మరి తెలిస్తే ఎందుకు పట్టించలేదు? కూటమి ప్రభుత్వం ఎక్సైజ్ శాఖ అధికారులు పట్టుకున్నంత వరకు ములకలపల్లిలో నకిలీ మద్యం తయారయ్యే విషయం ఎందుకని పెద్దిరెడ్డి గారి పట్టించలేదు? అంటే పెద్దిరెడ్డి గారిని నడుపుతున్నారా? పెద్దిరెడ్డి గారు నడుపుతున్నారు అని మీకు ఇక్కడ అర్థం కావట్లేదా? వాళ్ళ కనుసన్నల్లోనే ఈ వ్యాపారం నడుస్తుంది అన్న విషయం అర్థం కావట్లేదా? జయచంద్రారెడ్డిని పార్టీ నుంచి ఇమీడియట్గా టీడీపీ సస్పెండ్ చేయగలిగింది ఈ ఆరోపణలు వస్తే. కానీ అలా పెద్దిరెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయగలదా YCP? Peddireddy Mithun Reddy already Andhra Pradesh liquor స్కామ్లో జైలుకు పోయి వచ్చి నిందలు ఎదుర్కొన్న వ్యక్తి, మీ సత్యత నిరూపించుకున్నంత వరకు మేము పార్టీ నుంచి నేను సస్పెండ్ చేస్తున్నామని వైసీపీ జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయగలడా? ఎందుకు చేయట్లేదు? ఎందుకు వాళ్ళని వెనకేసుకొస్తున్నారు? ఎందుకు వాళ్ళని ఓన్ చేసుకుంటున్నారు? పైగా ములకలపల్లి వాళ్ళ ఏరియా అయినప్పుడు కనీసం వాళ్ళు పట్టుకునే ప్రయత్నం కూడా ఎందుకని చేయలేదు? ఈ నకిలీ మద్యాన్ని పట్టించే ప్రయత్నం ఎందుకని చేయలేదు? దీన్ని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం ఎందుకు చేయలేదు? సహజంగా వైసీపీ పార్టీ టీడీపీకి సంబంధించిన ఏదన్నా ఒక విషయాన్ని, టీడీపీ నాయకుడు చేసే ఒక చీకటి వ్యాపారాన్ని బయట పెట్టడానికి చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది కదా. మరి ఇక్కడ ఎందుకు లేదు? ఇక్కడ ఎందుకని లేదు? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. పైగా ఇది ఎప్పటి నుంచి నడుస్తుందని ఇప్పుడు బయటపడుతుంది? 2021 నుంచి నడుస్తుందంట. 2021 ఎవరు అధికారంలో ఉన్నారు? ఎవరు ముఖ్యమంత్రి? ఎవరు మంత్రి? ఎవరిది పెత్తనం? 2023 నుంచి ఇబ్రహీంపట్నంలో ఒక బార్లో నకిలీ మద్యం సప్లై చేస్తున్నారని ఇబ్రహీంపట్నానికి సంబంధించి అక్కడ సోదాల్లో బయటపడ్డ విషయం. అక్కడ బార్లో డేట్స్ని బట్టి ఇప్పటివరకు సిట్ అక్కడ పోలీసులు ప్రాథమిక ఎక్సైజ్ శాఖ అధికారులు ప్రాథమికంగా నిర్ధారించిన అంశం. 2023లో ముఖ్యమంత్రి ఎవరు అంటే ఎన్ని ఒక్కసారి డాట్స్ కనెక్ట్ చేయండి. ఎవరో సిట్టు చెప్పాలా మనకి? ఎవరో పోలీసులు చెప్పాలా మనకి? ఈ నకిలీ మద్యాన్ని ఎవరు తయారు చేపిస్తారు? ఎవరు తయారు చేపించారు? ఎవరు దీని ద్వారా లబ్ధి పొందారు? చాలా క్లియర్ కట్గా మనకు అర్థమైన విషయం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత అనే డౌట్ మీకు రావట్లేదా మిత్రులారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఎవరి పట్ల అనుమానం కలుగుతుందో ఈ డాట్స్ అన్నీ ఒకసారి కలెక్ట్ చేసుకొని మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.